ఎన్టీఆర్ జన్మదినం సందర్భంగా తుని పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు ఘనంగా వేడుకలు నిర్వహించారు. గొల్ల అప్పారావు సెంటర్లోని విగ్రహానికి పూలమాలలు వేసి స్వీట్లు పంచారు.
కాకినాడ జిల్లా తుని పట్టణంలో దివంగత నేత నందమూరి తారక రామారావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. బుధవారం గొల్లప్పారావు సెంటర్లోని ఎన్టీఆర్ విగ్రహానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్వీట్లు పంచి ఆనందం వ్యక్తం చేశారు. తెలుగు జాతి అభ్యున్నతికి ఎన్టీఆర్ ఎనలేని సేవలు చేశారన్నారు.
మన దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తునిలో గొల్లప్పారావు సెంటర్లో మన తుని పట్టణ నాయకులు, కార్యకర్తలు ఈ రోజు పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం జరిపించుకోవడం ఎంతో గొప్ప విశేషం. అలాగే మహానాడు కడపలో జరుగుతుంది. ఆయన బర్త్డే సందర్భంగానే ఈ మహానాడు కార్యక్రమంలో ఎన్నో సంస్కరణలు, ఆయన దశ దిశ నిర్దేశించిన దార్శనికుడు కాబట్టి ఆయన అడుగుజాడల్లో నడిచే విధంగా ఇవాళ ఎన్నో కార్యక్రమాలకు రూపకల్పన జరుగుతోంది. ఆయన ముఖ్యమంత్రిగా ఆయన మరుక్షణమే బిలో పావర్టీ పేదవాళ్ళందరికీ కూడు గుడ్డ నీడ వాళ్ళకి ముఖ్యమని చెప్పి వాళ్ళ కిలో 2 రూపాయల బియ్యం, తర్వాత అలాగే పట్వారీ వ్యవస్థ, మున్సిపల్ కరణాల వ్యవస్థని రద్దుపరిచి వాటి స్థానంలో ప్రజల వద్దకే పాలన అని చెప్పి మండల ఆఫీసులు ఏర్పాటు చేసి ప్రజలకి ఎంతో మంచి సౌభాగ్యమైన పరిపాలన అందజేస్తూ, అలాగే ఆడవారికి సమాన హక్కు మగవాళ్ళతో ఉండాలని, వాటా ఉండాలని చెప్పి వాళ్ళకి సమాన హక్కులు కల్పించి, అలాగే బీసీ వెనకబడిన వర్గాలందరికీ కూడా ఈవేళ రాజ్యాంగ పదవులు దక్కేటట్టు ఎన్నో సంస్కరణలు చేసిన మహా వ్యక్తి. అలాగే తెలుగువారి యొక్క గౌరవాన్ని ప్రపంచంలో అన్ని దేశాల్లో నలుదిశలా తెలుగువాడు ఆత్మ గౌరవం పెంపొందే విధంగా దశ దిశలా తెలుగువాడు నానుడి వినపడే విధంగా ఆయన తెలుగు యొక్క ఖ్యాతిని, ఘనతని నిర్దేశించిన దార్శనికుడు. ఆయన యొక్క జన్మదినాన్ని ఈవేళ జరుపుకోవడం ఎంతో గొప్ప విశేషం. అలాగే తునిలో ఈవేళ మన డిఎంఏ గారు ఎమ్మెల్యే గాను, అలాగే మన మాజీ మంత్రివర్యులు రామకృష్ణ గారు ఆధ్వర్యంలో ఇవాళ తుని ఎంతో అభివృద్ధి చెందుతుంది. వారి యొక్క కార్యక్రమాలు అన్ని కూడా ఈయన ఇంప్లిమెంట్ చేయడంలో కానీ, అభివృద్ధి చేయడంలో కానీ, పేదవాళ్ళకి అందవలసిన కార్యక్రమాలు అందించడంలో కానీ ఈవేళ ఎంతో ముందు ముందుకి తీసుకెళ్తూ తుని పట్టణ అభివృద్ధికి తోడ్పడుతూ ఉన్నారు. జై హింద్.
ఈ రోజు స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారు జయంతి సందర్భంగా మరి గొల్లపార సెంటర్ లో అందరూ ఎంతో పండుగ వేడుకగా చేసుకుంటున్నాము. తెలుగువారి ఆత్మ గౌరవాన్ని, తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని ఢిల్లీలో ఒక ప్రధాన పాత్రగా పోషించిన నందమూరి తారక రామారావు గారు ఎంతో ఒక మంచి ముఖ్యమంత్రిగా, చాలా మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తిగా రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి తీసుకొస్తున్నారు. మరి ఆయన పాలనలో మహిళలకు ఎంతో గౌరవం ఇస్తూ సమాన వాటా ఆస్తిలో ఇవ్వడం జరిగింది. అలాగే నిరుపేదలకు బియ్యం 2 రూపాయలకే కిలో బియ్యం ఇవ్వడం జరిగింది. అలాగే పేదల బడుగు బలహీన వర్గాల వారికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం ఏంటి, నిరుపేదలు ఇల్లు కట్టించుకునే విధంగా మొట్టమొదటిగా మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారైన నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టిన పథకాలైనా, సంక్షేమ పథకాలైనా, అభివృద్ధి పథకాలైనా ఈ రోజు రాష్ట్రం ముందుకెళ్తుందంటే ప్రధాన కార్యవ్యక్తి ఆయన. ఈ రోజు ఢిల్లీలోనే కాదు, ప్రాంతీయ పార్టీగా భారతదేశంలోనే ఫస్ట్ తెలుగుదేశం పార్టీ ఏర్పడడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు, ఈనాడు కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం ఎంతో అభివృద్ధికి ముందుకెళ్తూ దానికి తన కుమారుడు లోకేష్ గారైనా ఈనాటి ఇక్కడ స్థానికంగా నియోజకవర్గంలో యనమల రామకృష్ణ గారి సహకారంతో ఎంతో ముందుకు వెళ్తున్నాం. దానికి పూర్తిగా ప్రజలు హర్షిస్తున్నారు, సహకరిస్తున్నారు. ముందు ముందు కూడా ఈ అభివృద్ధికి పూర్తిగా సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you.
మాజీ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి, కుక్కడపు బాలాజీ, పరవాడ తాతబాబు, లంకా సునీల్, బోడపాటి శ్రీను, దంతులూరి శ్రీనివాసరాజు, ఏనుగుల నారాయణరావు, పక్కుర్తి గోవిందు, గడ్డమూరి శివ, పల్లెల నాగు, జల్లు వాసు, అల్లు రాజు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.